అందరికీ నమస్తే. Arogyamasthu YouTube channel subscribe చేసుకొని మరిన్ని టిప్స్ మీరు చూడండి. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది జుట్టు పెరగడానికి కోసం, హెయిర్ ఫాల్ అవుతున్న జుట్టు బాగా పెరగడానికి, దృఢంగా ఉండడం కోసం మందార తైలం. మందార తైలానికి కావాల్సిన వస్తువులు: కొబ్బరి నూనె అర లీటర్, కోకోనట్ ఆయిల్ హాఫ్ లీటర్, మందార పూలు 50 గ్రామ్స్, మందార పూలు 50 గ్రాములు, ఉసిరి పొడి 30 గ్రాములు, ఆమ్లా పౌడర్ 30 గ్రామ్స్, మెంతులు వచ్చి 10 గ్రామ్స్, కలంజి వచ్చి 10 గ్రామ్స్. కలంజి 10 గ్రామ్స్, మెంతులు 10 గ్రామ్స్, మెంతులు వచ్చి 30 గ్రాములు, మందార పూలు వచ్చి 50 గ్రాములు, కోకోనట్ ఆయిల్ హాఫ్ లీటర్. Okay, ఇది ఫార్ములా. ఒక ఐరన్ పాత్ర తీసుకొని దానిలో కొబ్బరి నూనె వేసి, నేను చెప్పిన మూలికలన్నీ కూడా వేసి సిమ్లో వేసి బాగా బాగా కలుపుతూ ఉంటే కనుక ఒక పావు గంట సేపు, 10 to 15 minutes అవన్నీ నల్లగా మాడిపోతాయి. అయిన తర్వాత దాన్ని మీరు వడపోసుకొని నిల్వ చేసుకొని హెయిర్ ఆయిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు, దీంట్లో చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇంకా సింపుల్గా కావాలి అనుకుంటే మందార తైలంలో only coconut oil half litre వేసి మందార పూలు ఆకులు రెండు కాంబినేషన్లో కూడా వేయచ్చు. ఎండివి అయినా వేయచ్చు, పొడివి అయినా వేయచ్చు, ఇంకేం లేదు. ఆ ఫార్ములా వేరే, మీరు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుంది అనేది, ప్రయోగాలు చేయండి. ఇది చేసుకొని ఈ తైలాన్ని చేసుకొని మీరు రోజు వాడేటప్పుడు బాగా గోరువెచ్చగా చేసుకొని బాగా చుట్టూ గుదులకు బాగా మర్దన చేయండి. ఎందుకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం అవుతుంది, జుట్టు గ్రోత్ కావడం లేదంటే, ఈ కాలం ఉన్న అమ్మాయిలు ఎక్కువగా హై స్కూల్ కాలేజ్ చదివే అమ్మాయిలు హెయిర్ ఆయిల్ అసలు యూజ్ చేయడం లేదు. కనీసం మీరు నైట్ అయినా పెట్టి మార్నింగ్ అయినా స్నానం చేసి వెళ్ళండి, కానీ హెయిర్ ఆయిల్ పెట్టకుండా మాత్రం ఉండకండి. ఎందుకంటే జుట్టుకు కుదులు ఏదైనా మన చెట్టుకు నీరు పోస్తేనే కదా గట్టిగా ఉంటుంది. అలాంటిది మీరు పోషక విలువలు ఇవ్వలేదంటే ఏమవుతుంది, హెయిర్ ఫాల్ అయిపోతుంది. హెయిర్ ఫాల్ అయ్యిందంటే హెయిర్ ఆయిల్ పెట్టలేదంటే మీకు హెయిర్ ఫాల్తో పాటు తలనొప్పి కూడా వస్తుంటుంది, మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది, ఎందుకంటే ప్రశాంతంగా ఉండరు. కాబట్టి దయచేసి హెయిర్ ఆయిల్స్ తప్పకుండా వాడండి. ఇది వాడుకొని రోజు ఒక నువ్వుల లడ్డు చేసుకొని తినుకుంటూ మరి యొక్క ఇది చేసిన తర్వాత దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎలా ఉంది తైలం.